Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఇంకా అందరికీ అయితే గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడైతే ఇంకా ఆరు ఆరున్నర ఆ మధ్య అవుతుంది అనమాట టైం అయితే. ఇంక ఇప్పుడైతే ఇంకా నేను మార్నింగ్ మార్నింగ్ లేసేసి అయితే ఇంకా లోపలంతా ఇల్లు నైట్ వచ్చిన వర్షానికి మొత్తం మా ఇల్లు మొత్తం కారిందనమాట. అసలు పనుకోవడానికి కూడా ప్లేస్ లేదు. మొత్తం పైన అది మట్టి మిద్ద అయ్యేసరికి ఇంకా వానకి మొత్తం నీళ్ళన్నీ కారాయి. ఇంకా కరెంటు కూడా లేదు. ఇంకా అసలు నైట్ అంతా నిద్ర కూడా లేదు, సరిగ్గా నిద్ర కూడా నిద్రపోలేదు మేము. ఇంకా ఒక సైడ్ కూర్చొని ఇంకా అట్లే పడుకొని ఉన్నాం మేము. ఇంకా ఇంకా పొద్దున్నే ఇంకా ఇట్లయితే కాదని చెప్పేసి అయితే ఇంకా పొద్దున్న లేసి అయితే ఇంకా బెడ్షీట్లు అన్నీ నానిపోయేసరికి అన్నీ పోయి ఆరేసి వచ్చినాను. ఇంకా సామాన్లు అన్నీ కడిగేస్తాను. నాకు తెలియదు రాజు వీడియో తీసేది, ఇంకా తీస్తాన్నాడు, స్టార్ట్ చేసినాడు. ఇప్పుడైతే ఇంకా మేము పొయ్యి మీద అయితే ఇంకా పాలు వేడి చేస్తున్నాము. ఇంకొంచెం ఇబ్బంది ఉండే అనమాట ఇంట్లో అంతా, అందుకనేసి అయితే గ్యాస్ మీ గ్యాస్ అయిపోయిందని చెప్పి అయితే బయట చేస్తున్నాము. ఇప్పుడు చూడండి మా నైషధ, మాకు ఎంత కష్టాలు వచ్చినా ఏమొచ్చినా మా నైషధ ఒకటి ఉంటే చాలు, బాగా హ్యాపీగా ఉంటుంది. ఇంక ఇప్పుడైతే చూడండి ఇంకా నేను పాలైతే తీస్తున్నాను నైషధ కోసము. రోజు పొద్దున్నే వస్తుంది అనమాట ఇక్కడ మాతో పాటు. ఇంకా నేను టీ చేసింటానని చెప్పేసి అయితే ఇంక ఈడ తాగి మళ్ళీ వాళ్ళ అత్త వాళ్ళ ఇంటి దగ్గర పోతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ చూడండి మా ఊర్లో అయితే ఇంకా ఇట్లా అనమాట. ఇంకా మధ్యాహ్నం పూట్ల ఇంకా సరిగ్గా కరెంట్ ఉండదు కదా, అందుకనేసి అయితే ఇంకా ఇట్లా మధ్యాహ్నం పూట్ల అంతా ఇట్లా ఆడవాళ్ళంతా కూర్చొని అయితే ఇంకా బారాకట్ట అయితే ఆడుతుంటారు. వీళ్ళంతా కూడా ఎవరో కాదు, అంతా మా వాళ్ళే. ఇక్కడ ఇటు సైడ్ కూర్చున్నది అత్త అవుతుంది, ఇక్కడ కూర్చున్న అత్త అత్త అవుతుంది అనమాట. ఇంకా అటు సైడ్ కూర్చున్న ఆమె అయితే ఇంకా చిన్నమ్మలు అవుతారు వీళ్ళిద్దరూ. ఇంకా పిల్లలు అందరూ కలిసి ఇట్లా ఈ వేసవికాలంలో ఎండకి ఇంట్లో ఎక్కువ ఉంటే వేడని చెప్పేసి అయితే మా ఊర్లో ఇట్లా బయట అయితే ఇంకా అందరూ సరదాగా బారాకట్ట అయితే ఆడతారు. ఇట్లుంటుంది అనమాట మా ఊర్లోని ముచ్చట ఎండాకాలంలో అయితే. మే వీళ్ళే కాదు, మా అత్తోళ్ళే కాదు ఆడేది, ఇంకా అది ఎవరైనా చూడండి ప్రతి ఒక్కరింటికాడ బారాకట్ట ఖచ్చితంగా ఉంటుంది మా ఊర్లో అయితే. అప్పటి కాలంలో లాగానే అనమాట ఇప్పుడు కూడా ఇక్కడున్న మా ఊర్లో అయితే ఇట్లుంటుంది. చాలామంది ఇంకా సెల్లులు వచ్చాయి కాబట్టి సెల్లులు ఇంకా అవి ఇవి సరిపోతాయి, ఇంట్లో సినిమాలు పెట్టుకొని చూడ్డం అట్లా ఇట్లా. ఇంకా మా మా సైడ్ అయితే అట్లా కాదు, ఎంతైనా ఏవైనా సెల్లులున్ని ఏమైనా ఉన్ని బారకట్ట మటుకు ఖచ్చితంగా బాగా అందరు కూర్చొని సరదాగా ఆడుకుంటూ ఉంటారు. ఇంక ఇట్లా అనమాట మా ఊర్లో అయితే వేసవికాలం అంతా ఇలాగే గడిచిపోతాయి అన్నమాట బారాకట్ట ఆడుకుంటూ. ఇది చాలా మేలు, ఎందుకంటే ఆడితే కొంచెం మైండ్ సెట్ కూడా పెరుగుతుంది. తర్వాత వచ్చేసి అయితే ఇంకా ఎక్కడ పోకోకుండా ఇట్లా ఎండకు ఎక్కువ తిరక్కోకుండా ఇలాంటివి అయితే అలవాటు చేయాల.
ఇట్లుంటుంది అనమాట మా ఊర్లోని ముచ్చట. ఎండాకాలంలో అయితే చాలా సరదాగా ఒకరి మా ఊర్లో ఓడిపోయిన వాళ్ళకి ప్లేట్ ఎత్తిచ్చినాము అంటారనమాట. మళ్ళీ ప్లేట్ ఎత్తిచ్చిన వాళ్ళు ఇంకా ఓడిపోతే వాళ్ళకి తిరిగి మళ్ళీ చెల్లు చేస్తారనమాట. అట్లా ఉంటుంది మా ఊర్లో, ఇట్లా ఆడతారు. మీ సైడ్ ఎట్లా ఆడతారో కామెంట్ చేయండి. ఇలాగే ఆడేటట్టయితే ఇలాగే ఆడతారని కామెంట్ చేయండి. ఇట్లా అనమాట. ఇంకా మా చిన్నమ్మ అయితే మొత్తం లెఫ్ట్ హ్యాండ్తోనే ఆడేస్తుంది. బారకట్ట మొత్తం లెఫ్ట్ హ్యాండ్తోనే ఆడుతుంది. ఇంక ఇట్లా అనమాట. ఇంకా ఇట్లా సరదాగా ఇంటికాడ బయట కూర్చొని రోడ్డు మీద గీసుకొని ఇంకా పెయింట్తో గీసి అయితే ఆడతారు. ఇంక ఇప్పుడైతే అట్లేం లేకోకుండా మేము ఇంకా దాంతో స్కెచ్ పెన్ను కానీ అట్లా ఉంటుంది కదా, అట్లా దాంతో అయితే ఇంకా ఆడుతుంట గీసుకొని బారకట్ట అయితే ఆడతాము. ఇంకా చూడండి ఈ విధంగా అయితే ఇంకా వాళ్ళు ఆడుతూనే ఉన్నారు. నేను వీడియో తీస్తూనే ఉన్నా. నైషధ మాటి మాటికి అడ్డం వస్తూనే ఉంది. కానీ నేను ఇంక అట్లనే ఇంకా తీస్తూనే ఉన్నాను. ఆమెకి బజార్కి పిలుచుకొని పోవాలంట, అందుకనేసి అయితే నన్ను సతాయిస్తుంది మామని లేపమని. నేనైతే ఇక్కడ వీడియో వచ్చి అయితే ఇంకా వీడియో తీస్తున్నా చూడండి. ఇంకా ఇంక ఈ విధంగా అయితే ఇంకా బారకట్ట అయితే ఆడుతున్నారు.
ఫస్ట్ మాట్లాడు.
తర్వాత వచ్చేసి అయితే ఇంకా నైషధ ఇంకా వాళ్ళ మామని లేపేసింది, లేయి పోదాం బజార్కి అనేసి అయితే. ఇంకా రాజు లేసి అయితే ఇంకా నైషధ ఇంకా పోదాంలే అని చెప్పి అయితే అంటున్నాడు. చూడండి బండి బీగాలు పట్టుకొని ఉంది. బండి చూసిందంటే అయిపోయి రాజు వాళ్ళ అన్నోళ్ళదో ఎవరిదో కూడా తీసుకొని వచ్చుకుంటుంటాడు అప్పుడప్పుడు. ఇంకా బండి చూస్తే చాలు ఇంకా నైషధ ఇంకా బజారు పోవాలని అంటుంది. అందుకే ఇంకా బండి చూడండి, బండి బీగాలు ఎలా నోట్లో పెట్టుకుని నములుతుందో. నన్ను పిలిచబోతారా నైషధ అంటే పిలిచబోరంట. వీళ్ళిద్దరు కలిస్తే నన్ను నన్ను దూరం పెట్టేశారనమాట మామ కోడలు. ఇంకా నైషధ ఇంకా దాన్ని కొరికేస్తూనే ఉంది. ఇంకా వాళ్ళు ఏదో సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు ఇద్దరు. రా రా అని అంటుంది, పోదాం రా పోదాం రా అంటుంది. రాజు చూస్తే నిద్రలో ఉన్నాడు, నేను రాను రాను అంటున్నాడు. ఫస్ట్ టైం నైషధాని బండ్లు ఎక్కించుకుపోయినప్పుడు ఎంత గట్టిగా ఏడిచింది తెలుసా, అసలు భయపడిపోతుంది, బండి అంటే భయం వేస్తుంది. అప్పుడు ఇంకా అలవాటు లేదు కదా నైషధాకి పాపం. ఇప్పుడే ఇంకా బండి అంటే భయం కాదు, ఇంకా బాగా గట్టిగా అరుచుకుంటూ గట్టిగా అరుస్తుంటుంది. ఇంకా బండిలో పోతే ఇప్పుడు భయమే లేదు అసలుకి. చూడండి ఎంత తులగ తులగ పనులు అన్నీ ఇస్తుంటుంది. చూడు పండుకున్న కుక్కతో నైషధాకి ఏం పని అసలుకి. చూడు దాన్ని అనవసరంగా కదండి కుక్కని లేపి పంపిస్తాను చూడండి. ఇప్పుడు మళ్ళీ వస్తుంది మా దగ్గరికి, చూస్తుంది అక్కడ ఎవరో పిలుస్తుంటే ఎవరు పిలుస్తున్నారు అన్నట్టుగా చూస్తుంది. మా నైషధ ఉంటే చాలా మాకు హ్యాపీగా ఉంటుంది, చాలా సంతోషంగా గడిపేయచ్చు.
చూడు ఏదో చెప్తాంది, నువ్వు రావా అని అడుగుతుంది. మరిపిద్దాంలే వద్దులే అనుకున్నామా, మర్చిపోదు, ఏది చెప్పినా అట్టనే గుర్తు పెట్టుకొని ఉంటుంది. రొంచేపు ఆడుకున్నాకైనా మళ్ళీ గుర్తు చేస్తుంది, పోదాం పోదాం అని చెప్పేసి అయితే. చూడండి మనకైతే సబ్స్క్రైబర్లకి హాయ్ చెప్తుంది నైషధ. చూడు ముద్దు కూడా పెడుతుంది సబ్స్క్రైబర్స్కి. మా నైషధ క్యూట్ క్యూట్ల పనులన్నీ చేస్తుంటుంది. నేను చెప్పినానా హాయ్ చెప్పుమా ముద్దు పెట్టుమా అంటే పెడతాను చూడండి. చాలా మంచిది మా నైషధ అసలుకి. ఇప్పుడైతే ఇంకా బజారు పోవాలని ఇంకా లేచినాడు, ఇంకా ఇంకా బాగా ఇంకా తోలుకొని పోవాలని చూడండి. చాలా ఇద్దరు ఇద్దరు అన్నీ చేస్తుంటుంది నైషధ వాళ్ళ అక్క అనమాట ఈడ. చూడండి ఇంకా పోతున్నారు ఇద్దరు బజార్కి. నన్ను కూడా రమ్మంటున్నారు, నేను వెళ్ళట్లేదు, ఎందుకంటే ఇంకా ఎందుకు పోవాలే అని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇంకా రాజు వాళ్ళు ఇద్దరైతే ఇంకా పోతున్నారు, బండి స్టార్ట్ చేస్తున్నారు. నిన్ను పిలిచబోను నేను అంటున్నా అంటే వస్తా నేను వస్తా నేను వస్తా అని అంటాను చూడండి. చూడండి ఇంకా బండి తిప్పుకోవద్దా, తిప్పుకోక ముందే పోతుంది. మా తగిన బండి ఉండింటే ఇంకా ఇది చేసినేమో, ఇంకా రోజు ఖచ్చితంగా పొద్దున్నే బండిలో ఎక్కించుకొని పోవాలనునేమో. మరొకసారి అయితే ఇంక వచ్చినాను, ఇంకొక పిల్లలు కూడా ఆడుతున్నారు చూడండి. ఇట్లనే మొత్తం రోడ్డు మొత్తం నిండిపోయి ఉంటుంది. ఇంకా ఒకరొకరు గీసుకొని ఇంకా ఎవరంతకు వాళ్ళు ఇంకా ఆడుతూనే ఉంటారు, పిల్లలనిలా పెద్దలనిలా ఒక్కొక్క గ్రూప్ వేసుకుంటారు. ఇంకా మొత్తం ఇంకా నైట్ అయితే నైట్ టైమ్స్ అయితే ఇంకా చూడండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా రాజు వాళ్ళు ఇంకా బయటికి అయితే వెళ్తున్నారు, బయటికి అయితే వెళ్తున్నారు. నైట్ అయితే పది పదకొండు వరకు ఆడుతూనే ఉంటారు లైట్ కింద కూర్చొని. ఇంకొంచెం ముందుకైతే ఇంకా అంతా మొత్తం అందరు కలిసి ఇంకా ఆడవాళ్ళు ఉంటారు కదా వాళ్ళు, ఇంకా నైట్ మొత్తం పదకొండు పదకొండున్నర వరకు ఆడుతూనే ఉంటారనమాట. ఇట్లుంటుంది మా ఊర్లో ముచ్చట వేసవికాలంలో. ఇంక ఇప్పుడైతే ఇంకా నైషధ వాళ్ళు అయితే బయటికి అయితే వెళ్ళారు చూడండి, ఫ్రూట్ జ్యూస్ తాగుదామని చెప్పేసి అయితే ఐస్ క్రీమ్లు ఏంటివైనా తెచ్చుకుందామని ఐస్ క్రీమ్ పార్లర్లోకి అయితే వెళ్ళారు. ఇంక ఇప్పుడైతే చూడండి ఐస్ క్రీమ్కి ఐస్ క్రీమ్లు నాకైతే ఇంకా ఫ్రూట్ జ్యూస్ అయితే తెచ్చారు. ఇంకా నేను ఫ్రూట్ జ్యూస్ అయితే ఇంకా ప్యాకెట్తోనే తాగేస్తాను. ఇంకా వీళ్ళైతే ఇంకా ఐసులు తింటున్నారు. ఇది మా వీడియో.